గంగ ఏడ్చుకుంటూ వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నాన్న, ఇక్కడ నేను బాధపడుతూ అక్కడ వాళ్ళని ఇంకెంతకాలం అని బాధ పెడతాను, వాళ్ళు చాలా బాధపడుతున్నారు నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే వాళ్ళ నాన్న అయితే అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో గంగ ఇలా అంటూ ఉంటుంది, ఈ మధ్య కాలంలో అత్తయ్య గారికి ఆరోగ్యం అస్సలు బాగోటం లేదంట. అత్తయ్య గారి ఆరోగ్యం నయం అవ్వాలని ఆయన అయితే దీక్ష చేస్తున్నారు. ఆ దీక్షలో అతను ఎంత శిక్షను అనుభవిస్తున్నారో నాకు మాత్రమే తెలుసు నాన్న. అందుకే వాళ్ళెవరిని కూడా నేను బాధ పెట్టాలని అనుకోవటం లేదు. వాళ్ళెవరిని కూడా నేను బాధ పెట్టి చూడాలనుకోవటం లేదు. అక్కడ వాళ్ళని బాధ పెట్టి నేను ఇక్కడ ఏం సాధిస్తానని, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను నాన్న అని చెప్పి అంటుంది. అది వినగానే వాళ్ళ నాన్న అయితే ఏంటమ్మా ఆ నిర్ణయం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే గంగ అయితే మరెందుకు నాన్న, వాళ్ళని బాధ పెట్టి మనం బాధపడటం, ఇదేదో జరిగేదే లేదు, అందుకే నేను ఆ విడాకులకి ఒప్పుకుంటాను నాన్న అని చెప్పి అంటుంది. అది వినగానే గంగ వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటమ్మా నువ్వు అలాంటి నిర్ణయం తీసుకున్నావు, నువ్వు అంత పని చేయకు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే గంగ లేదు నాన్న, నేను దీనికి ఒప్పుకుంటాను, అలా అయితేనే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, మనము ప్రశాంతంగా ఉంటామని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video, please subscribe.